హాయ్ అండి, మేము ఈ మధ్య కంటిన్యూగా తిరుమల తిరుపతికి వెళ్ళినప్పుడు ఒక ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేస్తున్నాం. అది ఏమి అంటే, కింద తిరుపతిలో ఉన్న విష్ణు నివాసంలో రూమ్ అయితే బుక్ చేసుకుంటాం. అక్కడ రూమ్ బుక్ చేసుకున్న తర్వాత తిరుపతిలో ఉన్న గోవిందరాజ స్వామి వారి ఆలయాన్ని, అలాగే పద్మావతి దేవి ఆలయాన్ని దర్శించుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తిరుమలలో రూమ్ తీసుకోకుండా కింద తీసుకున్న రూమ్లోనే రెడీ అయ్యి లగేజ్ అంతా అక్కడే పెట్టేసి పైన ఓన్లీ తిరుమలకు వెళ్ళి స్వామివారిని దర్శించుకొని రిటర్న్ రావాలి అన్న ఉద్దేశంతో అయితే పైకి వెళ్తున్నా. అలా వెళ్ళినప్పుడు కొన్ని కారణాల వల్ల మాకు దర్శనం లేట్ అవుతుంది. దర్శనం త్వరగా అయిపోయినా కూడా మొబైల్ రికవరీ, లడ్డు తీసుకోవడంలో లేట్ అయిపోయి మేము కిందకి రాలేక అక్కడే చలిలో వణుకుతూ 3-4 అవర్స్ కూర్చోవాల్సి వస్తుంది. ఎందుకు అంటే నైట్ 12 గంటల తర్వాత వెహికల్స్ని కిందకి రానివ్వరు, కింద నుంచి పైకి రానివ్వరు అనమాట. సో మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ 4 o'clock తర్వాతనే వెహికల్ స్టార్ట్ అవుతాయి. అప్పటి వరకు మేము ఆ చలిలో ఉండాల్సి వస్తుంది. మేము బెడ్షీట్స్ తీసుకుని వెళ్ళిన రోజు మాకు లేట్ అవ్వదు, మేము త్వరగా వచ్చేసేవాళ్ళం. కానీ ఏమీ తీసుకోకుండా దర్శనం త్వరగా అయిపోతుంది అన్న ఉద్దేశంతో వెళ్ళినప్పుడు అక్కడ మేము లాక్ అయిపోతున్నాం. సో చలిలో వణుకుతూ నిద్ర రాదు, అక్కడ ఉండడానికి అవ్వదు, కిందకి రాలేము 4 o'clock వరకు. సో 4 అవర్స్ చాలా సఫర్ అవ్వాల్సి వస్తుంది. ఇలా కాకుండా తిరుమలలోనే రూమ్ తీసుకుంటే మనం దర్శనం అయిపోయిన వెంటనే రూమ్కి వెళ్ళి అట్లీస్ట్ ఒక 4-5 అవర్స్ అన్నా రిలాక్స్ అవ్వచ్చు అనమాట. సో మేము ఫేస్ చేసిన ప్రాబ్లం అయితే ఇదే కంటిన్యూగా.